హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, రేపే మనకి ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి, దీన్నే Vaikunta yekadasi అంటాం కదా. సో ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజా మందిరంలో స్వామివారిని ఎలా పూజించాలి, సంపూర్ణ పూజా విధానాన్ని వీడియో రూపంలో చూపించబోతున్నాను. విగ్రహాలు ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా రేపు అభిషేకాలు చేసుకోవాలి. మీకు ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను కదా, ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారిని ఏ గడియల్లో దర్శించుకోవాలి, అలాగే అద్భుతమైన పరిహారము అన్నీ కూడా, అంటే ఉపవాస దీక్ష ఉండలేని వాళ్ళు ఏం చేసుకోవచ్చు, అలాగే స్నానం ఎలా ఆచరిస్తే మనకి ముక్కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈరోజు మనం చూపించబోయే వీడియోలో కూడా మీకు అద్భుతమైన, అంటే మీరు ఎవరెవరైతే శక్తి కొద్దీ ఇంట్లో పూజలు చేసుకుంటూ ఉంటాం కదా, వాళ్ళందరూ కూడా మేము ఎంత కష్టమైనా పర్వాలేదు, మాకు వెంకటేశ్వర స్వామి చాలా చాలా ప్రీతికరమైన దేవుడు, మా ఇలవేల్పు, మేము చక్కగా పూజ చేసుకోవాలనుకుంటున్నాం, అద్భుతమైన పరిహారం ఉంటే చెప్పండి అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశమే. రేపే మనకి ఈ సంవత్సరంలోనే మనకి రెండు ఏకాదశులు వచ్చాయి, ముక్కోటి ఏకాదశులు రెండు సార్లు వచ్చాయి. సో నెక్స్ట్ ఇయర్ మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏక ముక్కోటి ఏకాదశి ఉండదు మనకి. ఇంకా తర్వాత ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే మనకి మళ్ళీ ముక్కోటి ఏకాదశి అనేది వస్తుంది. కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. శక్తి కొద్దీ మీ శక్తి ఎంత ఉంటే అంతవరకు పూజ అనేది తప్పకుండా చేసుకోండి. ఇక కలశ స్థాపన విషయానికి వచ్చినట్లయితే ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ కూడా కలశ స్థాపన చేసుకోండి. అలా కాకుండా మార్గశిర మహాలక్ష్మి వ్రతానికి ఆల్రెడీ కలశ స్థాపన చేసుకున్నాము, ఆ కలశమే ఉంది, శుక్రవారం కదా కదపలేదు, ఆ కలశమే ఉండవచ్చా అనే డౌట్స్ కూడా వస్తాయి కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఆ కలశాన్ని కూడా ఉంచుకొని పూజ చేసుకొని రేపు ఒకేసారి పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత రేపు సాయంత్రం కానీ లేదంటే ఎల్లుండి ఆదివారం కలశాన్ని కదపవచ్చు. లేదు మాకు ఈ కలశం ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు చక్కగా ఫోటో పెట్టి అక్కడే మీరు పిండి దీపారాధన చేసి చక్కగా అమ్మవారు స్వామివారు ఇద్దరు ఉండేలాగా అలంకరణ చేసి పూజ చేసుకోండి. తులసి అనేది చాలా చాలా విశిష్టమైనది. రేపు ఒక్క తులసి దళమైనా కూడా స్వామివారి పాదాల దగ్గర ఉంచాలి. వీలైతే మాల గుడికి తీసుకువెళ్ళండి, ఇంట్లో కూడా వేయండి.
ఇంకా స్వామివారికి అత్యంత ప్రీతికరమైనది శంకు చక్రాలు ముగ్గులు వేసి పీఠం ఉంచి పీఠం పైన కూడా ఆ ముగ్గులు వేసి దానిపైన కూడా కలశ స్థాపన చేసి స్వామివారి పటం ఉంచి పూజ చేసుకోవచ్చు. సో నాకు ఇక్కడ అంత సౌకర్యం లేదు కాబట్టి శంకు చక్రాలనే స్వామివారికి ప్లేట్లో పోసి దానిపైన విగ్రహాలని ఉంచి పూజ చేసుకోబోతున్నాను. చూస్తున్నారు కదా ఇలా. సో మనకి శంకు చక్రాలు కదులుతూ ఉంటాయి కదా, అందుకే విగ్రహాలు సరిగ్గా కూర్చోవు వాటిపైన. అందుకే దానిపైన ఇంకొక ప్లేట్ ఉంచి దాంట్లో బియ్యం పోసి చక్కగా విగ్రహాలు ఉన్న వాళ్ళందరూ కూడా ధనుర్మాసం స్పెషల్గా అభిషేకాలు చేసుకోండి. స్వామివారికి గంధంతో చేసే అభిషేకం చాలా ప్రాముఖ్యమైనది. ఇంకా అన్నింటికంటే ముఖ్యమైనది దీపారాధన, పిండి దీపారాధన. బియ్యం పిండితో కొద్దిగా నెయ్యి వేసి కొంచెం కొద్దిగా బెల్లం ఉంచి దాన్ని బాగా మంచినీళ్ళు పోసి ఉండలుగా చేసుకోండి. ఇలాంటివి పదకొండు చేసుకోవాలి. సో మనకి ఏకాదశి అంటేనే పదకొండు అనే అర్థం వస్తుంది. సో ఏకాదశి పూజలోని విశిష్టత ఏంటి అనేది కూడా మీకు లాస్ట్ విడి వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను కదా, ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసినట్లయితే మీకు ఇంకాస్త క్లారిటీ అనేది ఉంటుంది. సో ఇక్కడ పదకొండు దీపాలు వెలిగించి స్వామివారికి తులసి అర్చన అనేది చాలా చాలా ముఖ్యమైనది. అది మీరు ఏ గడియల్లో చేస్తారనేది మరింత విశేషమైనది. మీకు అర్లీ మార్నింగ్ సూర్యోదయానికి పూర్వమే స్వామివారి దర్శనం చేసుకోమన్నాం కదా, అది మీ సౌకర్యాన్ని లే రేపు మీరు లేసే టైంను బట్టి ఇవన్నీ కూడా డిసైడ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నది మరీ మరీ ఇంపార్టెంట్గా మీకు అద్భుతమైన పరిహారం చెప్తానని చెప్పాను కదా, పదకొండు రకాల ఫ్రూట్స్. సో మనకి పదకొండు రకాలు మాకు దొరకవు, దొరికినా అంత స్తోమత లేదు అనుకునే వాళ్ళు చక్కగా అరటి పళ్ళు తీసుకోండి. ఒక రెండు డజన్లు తీసుకొని అరటి పళ్ళు పదకొండు సార్లు స్వామివారికి ఇక్కడ నివేదన చెయ్యాలి. అది అద్భుతమైనది. సో ఇది కూడా నా జీవితంలో నేను కూడా ఒక్కసారే చేసుకున్నాను. అంత మనకి టైం అనేది ఎక్కువగా స్పెండ్ చేయాలి. సో ఉపవాసం అంటేనే దేవుడికి దగ్గరగా ఉండడం అంటాం కదా. మనం పదకొండు సార్లు విష్ణు సహస్రనామాలు చదవాలి, పదకొండు సార్లు నివేదన ఉంచాలి, పదకొండు సార్లు మంగళహారతి ఇవ్వాలి. ఇది మనకి అద్భుతమైనది. ఈ పూజను కూడా మనము సూర్యోదయానికి పూర్వమే చేసుకున్నట్లే అయితే మంచిది. సో కాకపోతే మనకి ఉత్తర ద్వార దర్శనం అనేది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే చేసుకోగలము. అది కూడా ఈ మీరు సాయంత్రం ఉత్తర ద్వార దర్శనం చేసుకోలాగా ఉంటే మార్నింగ్ టైంలో ఈ పూజ చేసుకోండి. లేదంటే గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంట్లో మార్నింగ్ టైంలోనే ఈ అంటే మనకి ఏడు యాభై మూడు వరకు కూడా ఏకాదశి గడియలు ఉంటాయి కాబట్టి ఆ గడియల లోపల చేసుకోవడానికి పూజ ప్రారంభం అనేది చేసేసామంటే తర్వాత ఎంత టైం అయినా కూడా ఓకే, అలా చేసుకోండి. సో మనకి ఇక్కడ మీరు ఆప్షనల్గా పదకొండు రకాల ఫ్రూట్స్ అని చెప్పాం కదా, దీనికి ఆప్షనల్గా పదకొండు కొబ్బరికాయలు ఉన్నట్లయితే కూడా మీకు స్తోమతను బట్టే చేసుకోండి. ఏది కూడా శక్తికి మించి వెళ్ళకండి. అరటిపళ్ళు అనేది ఎవరైనా కూడా చేయగలరని అనుకుంటున్నాను. ఇక ముఖ్యంగా తులసి అర్చన ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రంతో కానీ, లేదంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రంతో కానీ అర్చన అనేది చేసుకోవాలి. ఇక్కడ మనము విష్ణు సహస్రనామాలు చదువుతాం కదా, అప్పుడే తులసితో అర్చన చేయొచ్చు. అది చదవలేని వాళ్ళందరూ కూడా చక్కగా ఈజీ మెథడ్ చెప్తాను చూడండి. ఇక్కడ పదకొండు దీపాలు వెలిగించేయండి. పూజా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్గా అలంకరణ మీ శక్తి కొద్దీ చేసుకున్న తర్వాత మీరు నివేదనకి కొబ్బరికాయలు తెచ్చుకున్నారా, పదకొండు రకాల ఫ్రూట్స్ తెచ్చుకున్నారా, లేదా పదకొండు కొబ్బరికాయలు తెచ్చుకున్నారా అనేది మీ ఇష్టం. సో ఇవేవి శక్తి లేదు అనుకున్న వాళ్ళు పదకొండు బెల్లం ముక్కలు తీసుకోండి. ఓకేనా? బెల్లం ముక్కలు తీసుకొని పక్కన ఉంచుకోండి. ఒకసారి స్వామివారికి తులసితో కానీ లేదంటే పసుపు రంగు అక్షతలతో కానీ ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ నూట ఎనిమిది సార్లు అర్చన చేయండి. అప్పుడు ఒక బెల్లం ముక్క పెట్టి మహామంగళహారతి ఇవ్వండి. కర్పూరంతో అయినా సరే, నేతి దీపంలో అయినా సరే మీ శక్తి కొద్దీ అలా మహామంగళహారతి లాగా ఇచ్చి తర్వాత మళ్ళీ నూట ఎనిమిది సార్లు ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అంటూ మళ్ళీ ఇంకొకసారి నూట ఎనిమిది సార్లు అలా స్వామివారికి అర్చన చేసి మళ్ళీ ఇంకొక బెల్లం ముక్క పెట్టి ఇంకోసారి మహామంగళహారతి ఇవ్వండి. ఇలా అయితే ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు కదా. నేను కూడా రేపు ఇలాగే చేసుకుంటాను. పదకొండు సార్లు విష్ణు సహస్రనామాలు చదవడానికి మనకి చాలా టైం పడుతుంది. ఒక్కసారి పూజలో కూర్చున్న తర్వాత లేవడం కష్టం, లేవకూడదు కూడా. కాబట్టి మీకు అలాంటి సౌకర్యం ఉండి భార్యాభర్తలు ఇద్దరే ఉన్నారు, పిల్లలంతా కూడా బయట చదువుతున్నారు, మాకు ప్రశాంతంగా చక్కగా పూజలు చేసుకునే అవకాశం ఉంది, స్తోమత ఉంది అనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి. సో లేదు మాకు తొందరగా అయిపోవాలి కానీ పదకొండు సార్లు చేసుకోవాలనే ఆశ ఉంది, భక్తి ఇక్కడ ముఖ్యం. మనం ఆ భక్తితో మనం పరవశించేలాగా పూజ చేసినామంటే ఆ పరమాత్మ కూడా మనల్ని చూసి పరవశించేలాగా ఇది అద్భుతమైన ధనుర్మాసంలో వచ్చే ముక్కోటి ఏకాదశి కాబట్టి తప్పకుండా ఎవరెవరు భక్తిని బట్టి శక్తిని బట్టి పూజ అనేది తప్పకుండా చేసుకోండి. ఇలా అయితే ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు కదా. సో ఈ పరిహారాన్ని వీలైన వాళ్ళందరూ కూడా చేసుకోండి. అలా కాకపోయినా మీకు స్తోమత ఉంది, అన్నిసార్లు చదువులేమో అనుకునే వాళ్ళు అన్ని ఫ్రూట్స్ ఒక ప్లేట్లో ఉంచి చక్కగా నివేదన చెప్పి స్వామివారికి ఒక్కసారి కూడా మీరు విష్ణు సహస్రనామాలు అనేది చదువుకోవచ్చు. సో ఇలా కూడా పూజ చేసుకోవచ్చు. ఇంకా పిండి దీపాలన్నీ కూడా ఏం చెయ్యాలి, కలశ స్థాపన ఎప్పుడు కదపాలి అనేది డౌట్ వస్తుంది కదా. మీరు ఆ జాగరణ ఉండేలాగా ఉంటే ఆ నెక్స్ట్ డే కూడా నెక్స్ట్ డే వరకు ఉంచి నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ అర్లీ మార్నింగే మనకి గడియలు అయిపోతుంది కాబట్టి అర్లీ మార్నింగ్ మళ్ళీ స్నానం చేసుకొని నాలుగు గంటల కల్లా దీపారాధన అన్నీ కూడా చేసేసి స్వామివారికి ఏదో శక్తి కొద్దీ తీయటి ప్రసాదాన్ని నివేదన చేసి, లేదా తులసి తీర్థం అనేది స్వామివారి దగ్గర ఉంటుంది కదా, స్వామివారికి మహామంగళ హారతి ఇచ్చేసి నైట్ అంతా జాగరణ ఉండి, అంటే నియమనిష్టలతో పూజ చేసుకునే వాళ్ళందరూ కూడా నెక్స్ట్ డేనే పారణ చేసుకోండి. నాలుగు గంటల కల్లా, లేదంటే ఐదు గంటల కల్లా చేసేయండి. అర్లీ మార్నింగ్ పూజే మనకి శ్రేష్టం. ధనుర్మాసంలో ఎలాగో ఇంత కష్టపడి అన్నీ చేస్తున్నాం కాబట్టి అన్నీ టైం టు టైం చేసుకున్నట్లయితే మనకి ఇంకా తృప్తిగా కూడా ఉంటుంది. అప్పుడు చేసుకుని తులసి దళ తీర్థాన్ని మీరు స్వీకరించేయండి. పారణ అనేది మనకి మంచి గడియల్లో, అది కూడా ద్వాదశి గడియలు ఉన్నట్టుగానే జరిగిపోవాలి. అప్పుడే మనకి వ్రతఫలం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. ఇది మనకి కథలోనే చెప్పబడింది కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇంకా మనకి ఒక్కో క్యాలెండర్లో ఒక్కోలాగా ఉంటుంది. ఒక్కో క్యాలెండర్లో ఆరు వరకు ఉంది అంటారు, ఇంకో క్యాలెండర్లో ఐదుకే అయిపోయింది, ఇంకో క్యాలెండర్లో నాలుగుకే అయిపోయింది. ఎందుకు వచ్చిన గొడవ? మనం బ్రాహ్మీయ ముహూర్తంలో పూజ స్టార్ట్ చేస్తాం ఈరోజు, నెక్స్ట్ డే ఆ ముహూర్తంలోనే మనం పారణ అనేది చేసేసామంటే తృప్తిగా చేసుకోవచ్చు పూజ. ఇది మనకి మెయిన్. లేదా మీరు జాగరణ ఉండము, రేపు సాయంత్రమే మాకు ద్వాదశి గడియలు వస్తున్నాయి కదా, రేపే ముగించేయాలనుకుంటున్నాం అన్నప్పుడు వెళ్ళి మీరు ఉత్తర ద్వార దర్శనం అన్నీ చేసేసింటే మా సాయంత్రం వేళలో మీకు తగిన ప్రసాదాన్ని మీ ఇంటి దేవుడికి నైవేద్యంగా పెట్టి మీ ఇంటి చుట్టుపక్కలలో ఉన్న వాళ్ళకి కానీ టెంపుల్స్లో ఉన్న వాళ్ళకి కానీ ఒక పది మందికి ప్రసాదాన్ని దానంగా ఇవ్వండి. సో ప్రసాదంగా ఇచ్చి తర్వాత మీరు భోజనాన్ని భుజించవచ్చు. తర్వాత కలశ స్థాపన కూడా కదిపేసి, అలసిపోయి ఉంటారు ఆల్రెడీ, అలా కదిపేసి ఉంచేసి నెక్స్ట్ డే కూడా మీరు మార్నింగ్ టైంలో కలశాన్ని కడిగేసుకోవచ్చు. ఎవరు వేరుగా కలశాన్ని ఉంచి పూజ చేసుకునే వాళ్ళు, లేదు నిత్య కలశాన్నే భావించి పూజ చేస్తున్నాం అనుకున్న వాళ్ళు అలా ఏం చెయ్యాల్సిన అవసరం లేదు. ఫోటోను అలా కదిపితే చాలు. ఓకేనా? ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే ముక్కోటి ఏకాదశి పూజలు చేసుకునే ప్రతి ఇల్లాలకి అద్భుతంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ ఛానల్లో స్నానం ఎలా ఆచరించాలి రేపు అర్లీ మార్నింగ్ అనేది వీడియో పెట్టాను. తప్పకుండా ఆ వీడియోని కూడా చూసినట్లయితే, సో ఎలాగో అన్నీ కూడా బ్రాహ్మీయ ముహూర్తంలో లేసి పూజలు చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఆ స్నానం కూడా అలా ఆచరించినట్లయితే అద్భుతమైన, అంటే ఎలాంటి రోగ బాధలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఏళ్ళ పర్యంతరం హెల్త్ ప్రాబ్లమ్స్లోనే ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చక్కగా వినియోగపడుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
వాచింగ్ ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.